భక్త మహాశయులకు ఈ యొక్క అమ్మవారు జీవాలయానికి నిదర్శనం. ఇప్పుడు కళ్ళారా చూడండి స్వామి.
ఇందులో శ్రీయంత్రం ఉంటుందండి అమ్మవారిది. శ్రీయంత్ర స్వరూపిణి, శ్రీయంత్ర నగర సామ్రాజ్యని రాజరాజేశ్వరి అంటారు కదా, దానికి నిదర్శనమే అమ్మవారు. తాబేలు మీద శ్రీయంత్రం ఉంటుంది అమ్మవారిది. అందుకే ఏమని శ్రీయంత్ర నగర సామ్రాజ్యని రాజరాజేశ్వరి అంటారు. జగన్మాత నిజ స్వరూపాన్ని స్వయంభుగా వెలిసిన ఆ జగన్మాత నిదర్శనం మనకి ఏంటి, జీవాలయానికి అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది అనే దానికి మనకి ఇప్పుడు చూస్తున్నాం చూడండి. జై శక్తిమాత స్వరూపిణి. ఇదిగోండి అమ్మవారు స్వయంభుగా వెలిసినది. దీని మీద రూపం ఉంటుంది చూడండి, దుర్గాదేవి. ఇదిగోండి హస్త్రాలు అమ్మవారిది, సింహవాహిని. కింద క్లియర్గా చూడండి, మీకు రూపం కనపడుతుంది. రాయి మీద వెలిసింది. ఇదిగోండి అమ్మవారు. ఇదిగోండి ఇదంతా సిమెంటు అంటే గచ్చు, కానీ ఎప్పుడు తడే ఉంటుంది. ఎప్పుడు మూడు వందల అరవై రోజులు కూడా మనం ఎప్పుడు చూసినా కూడా ఇదిగోండి తడి, ఇదంతా కూడా తడిగా ఉంటుంది. జీవాలయం అనే దానికి అర్థం నిజ స్వరూపం కూడా మనకి ఇదే. అంతా కూడా పాలిష్ రాయే ఉంటుంది. ఇది కూడా అదే, మొత్తం గచ్చే. ఈ స్వయంభూ వెలిసిన అమ్మవారి దగ్గరే తడి ఉంటుంది పూర్తిగా చూడండి. అందుకే దీన్ని జీవాలయం అంటారు. అందుకే మీరు స్వయంగా రండి, కుటుంబ సభ్యులతో రండి, బంధుమిత్రులతో రండి, అమ్మవారి దివ్య దర్శనం చేసుకొని ఆ జగన్మాత కరుణా కటాక్షాన్ని పొంది మీరే ఆ మహిమకు సాక్షిగా నిలవండి. ఎవరూ చెప్పేది కాదని మీరే రండి, చూడండి. ఇలానే అమ్మవారి నిజ స్వరూపం చూడి ఇద్దరు కనపడతారు. కనకదుర్గ సహిత పెద్దమ్మ తల్లి జీవాలయం అంటారు దీన్ని. ఇవ్వండి ఇటు నుండి చూడండి దుర్గమ్మ ఉంటుంది, ఇటు నుండి చూడండి పెద్దమ్మ ఉంటుంది. మొత్తం కలిపితేనే కనకదుర్గ సహిత పెద్దమ్మ తల్లి జీవాలయము. మీరే చూడండి స్వయంగా, ఎవరు చెప్పేదేం కాదు. అందుకే స్వయంగా రండి, దివ్య దర్శనం చేసుకోండి. మహిమను చూడాలనుకుంటే మాత్రం ఇంటి దగ్గర బండెక్కి స్వయముగా ఈ ఆలయానికే రావాలి, గుర్తుపెట్టుకోండి. ఇంటి దగ్గర బయలుదేరి కొబ్బరికాయ కొనుక్కొని మధ్యలో ఆగి పూలు కొనుక్కొని వస్తే మీరు మహిమను చూడలేరు. అంటే మీ ఇంటి నుండి మీరు రాలేదు కదా, ఆక్కుంటూ వచ్చారు కాబట్టి మహిమను మీరు చూడలేరు. మహిమ కూడా అలానే ఉంటుంది. పూల కొట్టుకాడి నుండి కిరాణా కొట్టుకాడి నుండి మీ ఇంటికి వస్తుంది, లేట్ అవుతుంది. అలా కాకుండా ఇంటి దగ్గర బండెక్కి స్వయంగా గుడికొచ్చి దర్శనం చేసుకుని వెళ్ళండి. ఆ మహిమ స్వయంగా మీకే వస్తుంది. అదొక్కటే ఇక్కడ కండిషన్. జై మాత, జై.